హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ డి కాశీనాథం. నేను Yashoda Hospital యూరాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మగవాళ్ళలో వచ్చే ఒక చిన్న ప్రాబ్లం ఫైమోసిస్ అనే కండిషన్ గురించి మనం తెలుసుకుందాం. యూజువల్లీ ఫైమోసిస్ అంటే ఫస్ట్ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మగవాళ్ళలో యురెత్రా అనేది లాంగ్గా ఉంటుంది, twenty to twenty five centimetres ఉంటుంది. కానీ ఫీమేల్స్లో యురెత్రా మాత్రం ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది. మగవాళ్ళలో యురెత్రా అనేది పొడుగ్గా ఉండి పెనైల్ పార్ట్ కూడా ఉంటుంది. అయితే ఈ పెనిస్ పైన ఎక్స్ట్రా స్కిన్ అనేది ఉంటుంది. యూజువల్లీ ఇది బై బర్త్ అందరికీ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్లు ఏమవుతుందంటే విత్ ఇంక్రీజింగ్ ఏజ్ ఆ స్కిన్ అనేది ఈజీగా వెనక్కి రిట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో అలా రిట్రాక్ట్ అయిన వాళ్ళని ఫైమోసిస్ అనము. ఇది నార్మల్ కండిషన్. రెగ్యులర్గా ఆ స్కిన్ వెనక్కి అనుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా కొందరికి ఏమవుతుందంటే ఆ డెవలప్మెంటల్ ప్రాసెస్లో వల్ల కానీ, కొద్దిగా మైల్డ్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, ప్రాపర్గా హైజీన్ మెయింటైన్ చేయకుండా క్లీన్ చేసుకోకపోవడం వల్ల కానీ, డయాబెటీస్ వల్ల కానీ, ఏజ్తో పాటు కానీ ఏమవుతుందంటే ఆ స్కిన్ కొద్దిగా టైట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మోస్ట్ ఆఫ్ the persons దాన్ని రెగ్యులర్గా స్నానం చేసేటప్పుడు కానీ, ఈవినింగ్ టైంలో కానీ రెగ్యులర్గా వెనక్కి అనుకొని క్లీన్ చేసుకోవడం చేయరు. అలాంటి వల్ల ఏమవుతుందంటే ఆ స్కిన్ అనేది ఓపెనింగ్ అనేది టైట్ అవుతుంది. దానివల్ల స్కిన్ వెనక్కి పోవడం అనేది మానేస్తుంది. సో దీన్ని ఫైమోసిస్ అంటాం. అయితే దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు యంగ్ పర్సన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళలో ఫైమోసిస్ ఉన్నప్పుడు ఎస్పెషల్లీ మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు భార్యతో కలవడం కానీ అలా చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి స్కిన్ వెనక్కి వెళ్ళిపోయి ముందుకు రాదు. ఈ కండిషన్ని పారాఫైమోసిస్ అంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఇది surgery ని ఎమర్జెన్సీగా దాన్ని surgery చేసి క్లియర్ చేయాల్సిన అవసరం అయిపోతుంది. అలా కాకుండా చిన్న పిల్లల్లో కానీ ఎల్డర్లీ పర్సన్స్లో కానీ ఈ స్కిన్ టైట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే దాన్ని రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడం అనేది జరగదు. మిగతా బాడీ పార్ట్తో కంపేర్ చేసుకుంటే ఈ బాడీ పార్ట్ అనేది కవర్డ్గా ఉంటుంది. ఇప్పుడు మన బాడీలో ఎక్కడ చూసుకున్నా కానీ మనం క్లీన్ చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఎక్స్పోజ్గా ఉంటుంది. కానీ ఈ ఫైమోసిస్ ఉన్నటువంటి ఏరియాలో స్కిన్ పైన ఒక ఇన్నర్ లేయర్ అవుటర్ లేయర్గా క్లోజ్ ఉంటుంది. సో ఆ ఏరియాని మనము ఇంటెన్షనల్గా మనం క్లీన్ చేసుకోకపోతే అందులో యూరిన్ డ్రాప్స్ కానీ, స్వెట్ కానీ, లేదా సమ్టైమ్స్ యంగ్ పర్సన్లో స్పెర్మ్ కానీ అది అక్యుములేట్ అయిపోయి రెగ్యులర్గా స్లోలీ స్లోలీ దానికి ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుంది. అదేవిధంగా కాకుండా కొన్నిసార్లు వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ యంగ్ పర్సన్స్, సెక్సువల్లీ యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్స్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు. Especially H P V sixteen and eighteen అంటే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అలా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కానీ ఈవెన్ ఫ్యూచర్లో సమ్టైమ్స్ ఇది కార్ క్యాన్సర్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. అంటే అందరిలో వస్తుందని కాదు, ఎస్పెషల్లీ ఎవరైతే యంగ్ సెక్సువల్ యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్స్ అలా ఉన్న వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వల్ల క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కండిషన్ ఫైమోసిస్ అనేది చాలా సింపుల్ ప్రాబ్లం, కానీ నెగ్లెక్ట్ చేస్తే ఇది ఎటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీయవచ్చు. కాబట్టి ఈ ఫైమోసిస్ ఉందని మీకు డౌట్ వచ్చిందనుకోండి, లోకల్గా ఉన్నటువంటి యూరాలజిస్ట్ కలిస్తే క్లినికల్గా ఎగ్జామినేషన్ చేస్తే సరిపోతుంది. దీని సెపరేట్ టెస్ట్లు కానీ, అల్ట్రాసౌండ్ కానీ, సిటీ కానీ అవసరం లేదు.
సో ఈ కండిషన్ ఎంత సింపుల్గా ఉంటుందో దాని treatment కూడా అంతే సింపుల్గా ఉంటుంది. ఏ విధంగా అంటే ఆ స్కిన్ టైట్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఫైమోసిస్ ఉంది, రెగ్యులర్గా క్లీనింగ్ చేయడం కుదరట్లేదు అని అనుకున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళకి మాత్రమే surgery అవసరం ఉంటుంది. ఎస్పెషల్లీ డయాబెటీస్ ఉండి రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉన్నాయి, తర్వాత ప్రాపర్గా క్లీన్ చేయలేకపోతున్నారు, ఎల్డర్లీ పర్సన్స్ టైట్గా ఉంది, చిన్నపిల్లల్లో కూడా ఒక ఫోర్ ఇయర్స్ దాటేంత వరకు treatment చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ తర్వాత ఫోర్ ఇయర్స్ వరకు వెనక్కి వెళ్ళిపోతుంది. అలా కాకుండా టైట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే surgery చేయొచ్చు. ఈ surgery అనేది simple surgery, day care surgery. అదే రోజు వచ్చి అదే రోజు చేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. చిన్నపిల్లలు అయితే జనరల్ అనస్థీషియా ఇస్తాం, పెద్దవాళ్ళు అయితే అక్కడికే లోకల్ అనస్థీషియా ఇచ్చి చేస్తాం. ఈ ఆపరేషన్స్ కూడా రకరకాలు ఉంటాయి. చాలామందికి అపోహలు ఉంటాయి, నాకు లేజర్ కావాలి, స్టేప్లర్స్ కావాలి, ఇది అని రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి. ఏ ఆపరేషన్ చేసినప్పటికీ రిజల్ట్స్ ఒకటిగానే ఉంటాయి. బట్ ఏంటంటే స్టేప్లర్స్ కానీ అట్లాంటి యూజ్ చేసేటప్పుడు కొంచెం పెయిన్ అనేది తక్కువగా ఉంటుంది, కొంచెం కాస్మెటిక్గా ఉంటుంది, అది మనం యాక్సెప్ట్ చేస్తాం. ఈవెన్ నార్మల్ సింపుల్గా కూడా మేమేం చేస్తామంటే చాలా సన్నటి suture material four zero five zero అలాంటి సూచర్ మెటీరియల్ వాడడం వల్ల కాస్మెటిక్గా కూడా బాగుంటుంది. సో ఈ surgery చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే క్లీనింగ్ బాగుంటుంది, హైజీన్ బాగుంటుంది, మిడిల్ ఏజ్ పర్సన్లో సెక్సువల్ ఫంక్షన్ ఇంప్రూవ్ ఉంటుంది. ఈవెన్ ఎస్పెషల్లీ ఎర్లీ ఏజ్లో లైక్ నియోనేట్స్ ఆ ఏజ్లో కొంత రిలీజియన్స్లో రిచువల్గా సర్కంసిషన్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈవెన్ క్యాన్సర్ నుంచి కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. సో మీ అందరికీ నా అడ్వైస్ ఏంటంటే ఇలాంటి ప్రాబ్లం ఉన్నది మీ మీ ఫ్యామిలీలో చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా ఉన్నటువంటి డౌట్ అనిపిస్తే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి యూరాలజిస్ట్ కలిసి ఆ ప్రాబ్లం ఉందో లేదో ఐడెంటిఫై చేసుకొని సింపుల్ సొల్యూషన్ ద్వారా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చని అందరికీ thank you.
Like, comment, and subscribe for more health updates.